కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ సంస్థాగత నిర్మాణం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏఐసిసి సెక్రటరీ మాజీ ఎమ్మెల్సీ సంజయ్ దత్ హాజరయ్యారు. ఈయన డిసెంబర్ 2 వరకు జిల్లాలో పర్యటించి పార్టీ నిర్మాణానికి సంబంధించి పటిష్టమైన నాయకత్వాన్ని ఎంపిక చేయనున్నారు. ఇందుకు అవసరమైన అభిప్రాయ సేకరణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి ఆయన స్వీకరిస్తున్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండల కేంద్రం స్థానిక విద్యాశాఖ కార్యాలయంలో ఉపాధ్యాయుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు బీజీ వేముల ప్రశాంత్ రెడ్డి మండలంలోని 10వ తరగతి చదువుతున్న 310 మంది విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల ఫీజు మొత్తం కట్టడం జరుగుతుందని ఎంఈఓ తిరుపతయ్యకు హామీ ఇచ్చారు. ఆత్మకూరులోని మర్రిపాడు మండలం ఇర్లపాడు గ్రామంలో Atmakur market committee chairman Arikatla Janardhan Naidu ఆధ్వర్యంలో మండల వ్యవసాయ శాఖ అధికారి ఎన్ కవిత రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి తిరిగి రైతన్న మీకోసం కరపత్రాలను అందజేసి వారి సమస్యలను తెలుసుకున్నారు. సమస్యలు ఉన్న రైతుల వివరాలను పై అధికారులకు నివేదించాలని సూచించారు. కనిగిరిలో గుంటూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 20వ బ్రాంచ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా బ్యాంకు చైర్మన్ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ 1949లో ప్రారంభమైన గుంటూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 21 బ్రాంచ్ కనిగిరిలో ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. చిన్న పట్టణాలలో నివసించే మధ్యతరగతి కుటుంబాలకు తక్కువ వడ్డీతో రుణాలు అందాలన్న లక్ష్యంతో ప్రజలకు అందుబాటులో బ్యాంకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నరసాపురం మండలం రుస్తుంబాద పంచాయతీ పరిధిలో మండవారిపేట శివారు ప్రాంతంలో నివాసాల మధ్య చెత్త వేయొద్దు అంటూ నినాదాలు చేస్తూ గ్రామస్తులు చెత్త తరలిస్తున్న లారీలను, ట్రాక్టర్లను అడ్డుకున్నారు. ఆ ప్రాంతంలో చెత్త వేయటం వల్ల తమ ఆరోగ్యం దెబ్బతింటుందని, సురక్షిత మంచినీరు కలుషితం అవుతుందని ఆందోళనకు దిగారు స్థానికులు. ఉండి నియోజకవర్గంలో ఎలక్షన్ డ్యూటీ రత్నకుమార్ ఆధ్వర్యంలో బూత్ లెవెల్ ఆఫీసర్ల సమీక్షా సమావేశం జరిగింది. ప్రతి బిఎల్ఓ 18 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి ఫామ్ 6, 7, 8, కొత్త ఓటర్ల నమోదు, ఓటు ట్రాన్స్ఫర్, చనిపోయిన వారి ఓట్లు తొలగించడం వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. సామర్లకోటలోని శ్రీ భీమేశ్వర ఆలయం వద్ద శంకర నేత్రాలయ కంటి వైద్యశాల, ఎర్నేని కుటుంబం, నటరాజ నాట్య మండలి సహకారంతో 27వ తేదీ నుండి డిసెంబర్ 3వ తేదీ వరకు జరగనున్న ఉచిత కంటిపొర చికిత్సా శిబిరాన్ని కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వాములు కలిసి గురువారం ఉదయం ప్రారంభించారు. ఆత్మకూరు పట్టణంలోని టిడ్కో భవనాల వద్ద గురువారం తెల్లవారుజాము నుండి పోలీసులు భారీ స్థాయిలో కార్డాన్ సెర్చ్ నిర్వహించారు. ప్రాంతంలో అక్రమ చట్రాలు, అనుమానాస్పద కదలికలు లేకుండా చూడటం కోసం ఈ చర్య చేపట్టినట్లు అధికారులు తెలిపారు. డివిజన్ డీఎస్పీ కె వేణుగోపాల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ తనిఖీల్లో డివిజన్ పరిధిలోని సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ సహా 50 మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. భవనాలన్నింటినీ చుట్టుముట్టి ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పోలీసులు పరిశీలించారు. అక్కడ నివసిస్తున్న వారి ఆధార్ కార్డులు, వ్యక్తిగత వివరాలు నమోదు చేశారు. తనిఖీల్లో అనుమతులు లేని 19 స్కూటర్లు, 3 ఆటోలను స్వాధీనం చేసినట్లు పోలీసులు తెలిపారు.
నెల్లూరు పట్టణంలోని టోల్ ప్లాజా సమీపంలో ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఉదయగిరి నుండి నెల్లూరు వైపు వెళుతున్న ఆటోను మరియు బైక్ను నెల్లూరు నుండి కనిగిరి వైపు వెళుతున్న కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా మరొక నలుగురికి స్వల్ప గాయాలయ్యాయి. ఎస్ఐ సంతోష్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.